ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ప్రతిపక్ష నేత జగన్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు తెలుగుదేశం శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. పలుచోట్ల దిష్టిబొమ్మలు దహనం చేసిన తెలుగుదేశం కార్యకర్తలు జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
జగన్కు వ్యతిరేకంగా అనంతపురం జిల్లాలో తెలుగుదేశం రెండో రోజు నిరసనలు కొనసాగాయి. అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకుని ముఖ్యమంత్రికి క్షమాపణలు చెప్పాలంటూ కదిరిలో తెలుగుదేశం నేతలు ఆందోళనకు దిగారు. జగన్ బస చేసిన అతిథిగృహం వద్ద కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనం చేశారు. అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరంలోనూ తెలుగుదేశం శ్రేణులు నిరసన చేపట్టారు. కోటగుమ్మం వద్ద గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆధ్వర్యంలో నేతలు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కాకినాడ రాజమహేంద్రవరం రహదారిపై రాస్తారోకో చేపట్టారు. జగన్ వ్యాఖ్యలను నిరసిస్తూ గుంటూరు జిల్లా మంగళగిరిలో ప్రధాన రహదారిపై దిష్టిబొమ్మను దహనం చేశారు. జగన్పై చర్యలు తీసుకోవాలంటూ Kapu corporation chairman Chalamashetti Ramanujaiah పోలీస్స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జగన్పై చర్యలు తీసుకోవాలంటూ విశాఖపట్నం జిల్లా నక్కపల్లి పోలీస్స్టేషన్లో ఎమ్మెల్యే వంగలపూడి అనిత ఫిర్యాదు చేశారు. యలమంచిలిలోనూ మాజీ ఎంపీ పప్పల చలపతిరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు.